నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయుడుగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు సోమవారం నుండి బుధవారం వరకు కార్తీక మాస మహోత్సవంలో భాగంగా శుక్రవారం రోజున సప్తాహ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయని, ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి ఆర్వి చందన పాల్గొని గోపూజ చేసి అలాగే స్థిరవారం సామూహిక పంచామృత అభిషేకాలు చేసి అనంతరం హనుమత్ హోమాలు, సువర్చల హనుమత్ కళ్యాణంలో లక్ష తమలపాకుల పూజలు కూడా చేస్తామని చందన మాట్లాడడం జరిగింది.
భువనాని చ తస్మాత్ తస్మాదవం మేత్యాదిహ లోకే పరిత్రజ ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి.
ఆగత్య దేవి కళ్యాణి శుభపూజాం గృహాణి చ తస్యనా సహితాత్మాహం దేవీమావాహయామ్యహం.
గోమాత్రే నమః.
పుణ్యా పుణ్యఫలప్రదాయ నమః ఓం భయప్రదాయ నమః ఓం పరామోదాయ నమః ఓం కృతాధాయ నమః ఓం కృతంభవాయ నమః ఓం కార్తవీర్యార్జున మృతో హేతవే నమః ఓం హేతుక సంవృతాయ నమః ఓం జమదగ్ని కృతా సత్యసేవ్యాయ నమః ఓం సంతుష్ట మనసాయ నమః ఓం రేణుకా మృతాయ నమః ఓం పాదరేణాం పరాతిపూత.
ఓం పర్యా
హైదరాబాద్ వాస్తవ్యులు పుట్ట నరేంద్ర కుమార్ గారు స్వామివారి అలంకరణ ఐదు వందల పదహారు రూపాయలు కానుక వేసి వారికి జరుగుతుంది. ఈ పద్దెనిమిది స్వామి.
ప్రసాదం.
ఓకే. జై శ్రీరామ్. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మికం కరుణాకర ప్రభో శాంతం రామదూతం నమామ్యహం. జై శ్రీరామ్. గురువాయగూడెం గ్రామం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. స్వయంభూగా వెలిసి ఉన్న మధ్య ఆంజనేయ స్వామి వారి యొక్క క్షేత్రము గురువాయగూడెంలో ఉన్నది. భక్తులందరికీ ఈ కార్తీక మాసం ఇరవై రెండు పది ఇరవై ఐదు ఇరవై పదకొండు ఇరవై ఐదు దాకా కార్తీక మాసోత్సవాలు జరపబడును. కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ప్రతి శనివారము స్వామివారికి పంచామృత అభిషేకము సామూహికంగా భక్తులు పాల్గొనవచ్చును. అదేవిధంగా ఆదివారం నాడు సువర్చల కళ్యాణం స్వామివారికి సామూహికంగా జరపబడును. అదే రోజు ఉదయం ఏడున్నర గంటలకి హనుమత్ హోమ కార్యక్రమం కూడా జరపబడును. దీనిలో కూడా భక్తులు సామూహికంగా పాల్గొనవచ్చును. సోమవారం నాడు స్వామివారికి లక్ష తమలపాకులతో విశేషంగా అర్చన చేయబడును. మంగళ మంగళవారం నాడు స్వామివారికి విశేషంగా మూలమంత్రంతో స్వామివారి సన్నిధిలో హోమం జరగబడును. అదేవిధంగా బుధవారం నాడు స్వామివారికి లక్ష పుష్పార్చన జరుగును. కార్తీక మాసంలో ప్రతి బుధవారము లక్ష పుష్పార్చనలు, సోమవారం నాడు లక్ష.
ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు అను హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో కార్డియాలజీ విభాగంను ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ ప్రారంభించారు. ఏలూరు జిల్లాకు చెందినటువంటి ప్రజలందరూ గుండె సంబంధిత వ్యాధులకు అనేక డబ్బులు వెచ్చించి దూర ప్రాంతాలకు వెళ్లకుండా మన ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లోనే అను హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో గుండెకి సంబంధించినటువంటి టుడీకో, ఈసీజీ, ఇతర వైద్య చికిత్సలు చేసి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుందని జిల్లా ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఏలూరు ఎమ్మెల్యే తెలియజేశారు.
సార్ ఇటు చూడండి సార్, సార్ ఇటు.
ఇక్కడ బెడ్ దగ్గర ఈసీజీ తీయడానికి ఇలా కూడా.
గుండె కొంచెం రన్ పూట వందేళ్ళు పక్కన సెటిల్ ఆడాలి, మొత్తం గ్రౌండ్లో రావాలి.
ఒమేగా ఒమేగా రెండు కలిపి బ్రాండ్.
మా హాస్పిటల్, ఒమేగా హాస్పిటల్ రెండు టైప్ చేశారు. మాది
Sir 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 sir
sir.
మెడిసిన్స్ అన్ని ఇక్కడ ఉచితంగానే ఇస్తారు. అంటే హాస్పిటల్లో ఇవ్వవలసిన, అంటే సింపుల్ మెడిసిన్స్ ఉన్నాయి కదా, పారాసిటమాల్, ఎకోస్ప్రిన్ అని, హార్ట్కి కొన్ని ఇంపార్టెంట్ డ్రగ్స్ ఇక్కడే ఇచ్చేస్తారు. ఇంకా కష్టంగా ఉన్నవి మనకి ఇక్కడ ఎక్కడన్నా ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇక్కడ ఈ ఊళ్ళోనే కొనుక్కోవచ్చు. అంటే బాగా అంటే కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వలేని మందులు కొంచెం ఖరీదైనవి ఉన్నాయనుకోండి, అవి బయట కొనుక్కుంటారు. మన హాస్పిటల్ విజయవాడ దాకా రావట్లేదు, ఇక్కడ
ఎక్కడైనా దొరుకుతుంది మెడిసిన్,
ఎక్కడైనా దొరికే మెడిసిన్స్ రాస్తారు.
మీడియా గారు చేసి పెట్టండి.
ఈదరి సుబ్బమ్మదేవి స్కూల్ నందు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఏలూరులో చిన్నారుల నేత్రాల సంరక్షణ అనే కార్యక్రమాన్ని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Eluru M P Putta Mahesh Yadav, Eluru M L A Badeti Radhakrishnaiah పాల్గొన్నారు. మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఈ చిన్నారి నేత్రాలు సంరక్షణ అనే కార్యక్రమం ఏలూరులో లాంచ్ చేయడం అభినందనీయమన్నారు. ఏలూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గంలో ఈ ఫౌండేషన్ తరఫున ప్రతి స్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందనీయమని కొనియాడారు.
మహేష్ యాదవ్ గారికి స్వాగతం సుస్వాగతం. ఏలూరు పార్లమెంట్ ఎంఈఓ గారు మీరు కూడా హెచ్ఎం గారు ఒకసారి పిల్లలందరూ కూడా కింద తీసుకొచ్చేయండి.
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
పిల్లలందరినీ కూడా ఒకసారి తీసుకొచ్చాను. వారు ఈ రోజున మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారిని సన్మానించుకున్నారు.
అత్యంత ఉన్నత స్థానానికి వెళ్తామని చెప్పేసి మీ అందరికీ స్వామిగా మనం చేస్తాను. ఈరోజు మన ప్రియతమ యువనేత లోకేష్ గారు ఒక్కసారి మీరు చూసినట్లయితే అహర్నిశలు కూడా కష్టపడుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అనే ఒక పట్టుదలతో పనిచేస్తున్న విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు దేశం అంతా ప్రపంచం అంతా తిరిగి ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టించాలంటే పెట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారంటే వేరే ఉద్దేశం కాదు. ప్రపంచంలో ఏ జనాభా ఉన్న దేశం మనం మన భారతదేశం. అన్ని అందరికంటే కూడా యూరోప్ ఎందుకంటే చూస్తే ఈ ఇరవై ఐదు సంవత్సరాల వయసులో చాలా తక్కువ మంది ఉంటారు. మనం ఇక్కడ మన రోడ్ల మీద తిరుగుతుంటే మన కుర్రోళ్ళు కనపడతారు బయట మీద కానీ లేకపోతే సరదాగా ఎక్కడికి వెళ్ళినా. అదే యూరోప్ ఇంకా వేరే కంట్రీస్కి వెళ్తే ఇంటి ముస్లింలు కనపడతారు రోడ్ల మీద. అదే మన భారతదేశ బలం అని చెప్పేసి మనం చేస్తాం. మరి మన ఆంధ్రప్రదేశ్లో పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు కల్పించాలి. ఈరోజు తల్లికి వందనం ఇస్తున్నాము, లేకపోతే అమ్మఒడి ఇస్తున్నాము, లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నాము అని చెప్పేసి మనం అందరం చెప్పుకుంటున్నా కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఏంటంటే మన పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి, వాళ్ళకి మంచి విద్యా బుద్ధి నేర్పించి విద్యా బుద్ధి నేర్పించి నా బాధ్యత అయిపోయింది, ఇక నాకేం పని లేదు అని చెప్పేసి చేతులు కట్టుకోవడానికి కడుక్కోవడానికి సిద్ధంగా లేరు. మనం ఎవరికైతే చదువు నేర్పించామో
ఇవాళ సానా సతీష్ ఫౌండేషన్ నుంచి ఇవాళ ఈ I testing ఏ కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమం వల్ల చిన్నపిల్లలు ఈ ఐప్యాడ్ లేకపోతే ఈ ఫోన్స్, ఈ టీవీలు, ఈ కంప్యూటర్స్ ఇవన్నీ చూడడం వల్ల చాలా వరకు I damage జరుగుతుంటుంది. అదే నార్మల్ పీపుల్ కి ఏమనుకుంటుంటామంటే ఏం పెద్ద విషయం కాదు, ఏం అవ్వదు అనుకుంటుంటాం. కానీ కళ్ళు చాలా వరకు పాడవుతుంటాయి. ఆ కళ్ళు పాడైనాక పెద్ద వయసు వచ్చినప్పుడు ఆ కళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ కొన్నిసార్లు సంఘటనలో కళ్ళు తీయాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ చాలా వరకు ఈ ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లం ని రెక్టిఫికేషన్ చేయాలని సానా సతీష్ గారు చేసే ఈ కార్యక్రమం, అలాగే వాళ్ళ టీం చేసే కార్యక్రమం అందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ టెస్ట్ అందరు కూడా మీరు అందరు కూడా మీరు ఇక్కడ ఉండేటోళ్ళే కాకుండా మీరు ఉన్నప్పుడు స్కూల్స్ లో అందరికి కూడా పిల్లలకు అందరు కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టెస్ట్ చేయించుకోండి. ఈ టెస్ట్ అకస్మాత్ ఏం లేకపోయినా.
గారు ఏదైతే
మరి తల్లికి వందనం కానించి పిల్లల పట్ల యూనిఫామ్ కానించి ఎంతైతే మరి మౌలిక వసతులతో పాటు పిల్లల పట్ల బాధ్యతతో వ్యవహరిస్తూ అలాగే మధ్యాహ్న భోజన పథకంలో కూడా అన్ని కూడా మార్పులు చేస్తూ అనేక సంస్కరణలు ప్రవేశపెడుతున్నప్పుడు పిల్లలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మరి సానా సతీష్ ఫౌండేషన్ వారు అందరూ కూడా పరీక్షలు ఎప్పటి వరకు కూడా కంటి పరీక్షల వరకే చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా కంటి పరీక్షలు చేసిన తర్వాత ఎవరికైతే కళ్ళద్దాలు పడతాయో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వటానికి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి మరి లోకేష్ గారి దగ్గర పర్మిషన్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే దాన్ని లాంచింగ్ ఎక్కడ చేయాలి, ఒక మోడల్ జిల్లాగా ఎక్కడి నుంచి అయితే ప్రారంభిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన మన ఏలూరు జిల్లాను ఎన్నుకోవడం జరిగింది. ఆ ఏలూరు జిల్లాలో భాగస్వామ్యంగా మరి హెడ్ క్వార్టర్ ఏలూరు కాబట్టి ఇక్కడ పెట్టమని చెప్పి మరి ఏదైతే మార్గాన్ని చంద్రకిరణ్ ఉన్నాడో మరి అతను కూడా ఏలూరు వాసి అవడం వల్ల అడిగినప్పుడు నేను కూడా అతనికి చెప్పి దీన్ని లాంచింగ్ మేము చేస్తాం డెఫినెట్ గా ఈ జిల్లా ద్వారా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తే మిగతా జిల్లాలు కూడా ఈ ప్రోగ్రామ్ చేసే ఆలోచన ఉంది కాబట్టి డెఫినెట్ గా ఇక్కడ చేయమని చెప్పి చెప్పాం. వాళ్ళ పిల్లలు
పోలవరం మండలం పట్టిసీమ గ్రామంలో దాకే ఫౌండేషన్ చైర్మన్ దాకే సుధీర్ ఆధ్వర్యంలో స్వర్గీయ డాక్టర్ దాకే అభిమన్యుడు పద్దెనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా A P sports authority director Kovvasu Jagadeeswari పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే జగదీశ్వరి మాట్లాడుతూ సంఘ సంస్కర్త స్వర్గీయ దాకే అభిమన్యుడు చేసిన సేవలు, పేద ప్రజల అభ్యున్నతికి చేసిన కృషి ఎన్నటికీ మరవలేనివని మాట్లాడడం జరిగింది.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
అదేవిధంగా మన యొక్క జిల్లా పరిధిలో, రాష్ట్ర పరిధిలో కూడా ఒక ఉన్నతమైన స్థితిని చూపించి మా మారుమూల కుగ్రామైన చేరుపల్లి వాస్తవ్యులైన మరి కొవ్వాసు జగదీశ్వరి గారిని ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ డైరెక్టర్ గా నియమించిన తర్వాత అనేకమైన స్పోర్ట్స్ కార్యక్రమాలు ముందు కొనసాగుతూ యువతకి ఉత్తేజాన్ని ఇస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్న
కొందరికే వస్తుంది. వారి నాన్నగారు పేరు మీదుగా ప్రతి సంవత్సరం కూడా ఆయన రకరకాల సేవా కార్యక్రమాలు చేసుకోవడం చాలా సంతోషం సార్. మీలాంటి వారు చాలా మందికి ఆదర్శంగా ఉండాలి. ఈ రోజుల్లో సర్వీస్ అనేది చాలా పెద్ద విషయం సార్. ఎందుకంటే సర్వీస్ ని రెండు రకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు కొందరు. సర్వీస్ అనేది కొందరు రాజకీయాలుగా ఉపయోగిస్తే, కొందరు చిరకాలం ప్రజల్లో ఉండిపోవాలని చెప్పేసి సర్వీస్ చేస్తూ ఉంటారు. ఈ రోజు మనం చాలా మంది కుమారులు చూస్తూ ఉంటాం. వారు కేవలం వాళ్ళ ఆస్తి పంచుకోవడానికి ఇంకా దేనికో ఉంటారు. కానీ మీలాంటి వాళ్ళు ఉండి మీ నాన్నగారిని ఎప్పుడు కూడా అందరి మనసుల్లో బతికించుకోవటం చాలా సంతోషకరం సార్. ప్రత్యేకమైన ధన్యవాదాలు దాకి ఫౌండేషన్ వారికి. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది ఇదే మండలం అయినా కానీ నాకు సార్ గురించి చాలా తక్కువ తెలుసు. ఈ రోజు ఆయన గురించి తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇన్వైట్ చేసినందుకు ప్రత్యేకంగా దాకే ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ చాలా మంది గ్రామస్తులు ఉన్నారు కాబట్టి సార్ అభిమన్యు గారి క్వాలిఫికేషన్ నేను మార్నింగ్ పేపర్లో చూశానండి. ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ అనేది చాలా ఈజీగా మనకి వచ్చేస్తుంది. కానీ ఆ రోజుల్లో ఎడ్యుకేషన్ కి ఆయన ఎంత కష్టపడ్డాడో, అలాగే ఆయనకున్న క్వాలిఫికేషన్ డిగ్రీస్ అనేది కూడా చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను సార్. కాబట్టి కేవలం విద్య అనేది మనల్ని ఒక స్థాయిలో నిలబెడుతుంది. కాబట్టి ఇక్కడున్న గ్రామస్తులందరూ కూడా మీ పిల్లల్ని కష్టపడి పెంచి చదివించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఈ క్యాస్టిజం ఇవన్నీ కూడా పక్కన పెడితే కేవలం మనల్ని సమాజంలో ఒక శిఖరానికి నిలబెట్టగలిగేది ఒక విద్య మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా మన యొక్క పిల్లల్ని మనం మంచిగా విద్యావంతులుగా తయారు చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి మన గ్రామంలో చాలా మంది స్పోర్ట్స్ ఆడుతూ ఉన్నారు. స్పోర్ట్స్ గురించి చాలా వరకు తెలియదు, కేవలం స్కూల్స్ వరకే పరిమితం చేశారు. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే స్పోర్ట్స్ ఆడే ప్రతి పిల్లలకి ఇప్పుడు మనకి ఎస్డిఎఫ్ గేమ్స్ జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయండి. స్పోర్ట్స్ స్పోర్ట్స్ కేవలం ఒక టైం పాస్ గేమ్ కాదండి, అది మానసికంగా మనుషుల్ని చాలా స్ట్రాంగ్ గా పాజిటివ్ గా తీసుకెళ్తుంది. దాన్ని గుర్తించి ఈ రాష్ట్ర ప్రభుత్వం వివిధ రకాలుగైన స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో కండక్ట్ చేస్తున్నారో వాళ్ళ యొక్క మెరిట్ బట్టి.
ఈ రోజు నాగుల చవితి సందర్భంగా ఏలూరులోని అనేక ప్రాంతంలో మహిళలు పెద్ద ఎత్తున నాగేశ్వర స్వామికి పూజలు చేశారు. స్థానికంగా తగలమూడి, ఆర్ఆర్పేట, శనివారంపేట తదితర ప్రాంతాల్లో పుట్టలకు పాలు పోసి అనేక కోరికలు కోరుకున్నారు. నాగుల చవితి సందర్భంగా పెళ్లి కాని వారికి పెళ్లి అవటానికి, వారి దోషాలు తొలగిపోవడానికి నాగపూజలు నిర్వహించారు. ఏలూరులో రేపటి నుండి జాతర మొదలవుతుండగా ఈ రోజు నాగుల చవితి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని ఏలూరు ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు.
శాంతి శాంతి శాంతి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.